వోటెలో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ఉన్న ఇరవై నాలుగు శాతం నుంచి పదిహేడు శాతానికి తగ్గించారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు రిజర్వేషన్ల తగ్గింపు ప్రజాధనం దుర్వినియోగంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పందించాలని ఆయన డిమాండ్ చేశారు తెలంగాణలో కులగణన దేశానికి ఆదర్శమని రాహుల్ గాంధీ అన్నారని కానీ ఇప్పుడున్న రిజర్వేషన్లు కూడా తగ్గించారని విమర్శించారు కేటీఆర్ ఈ రోజు వరంగల్ జిల్లాలో పర్యటించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్ జిల్లా అంటేనే పత్తి పంటకు అజాంజాహీ మిల్లుకు పేరుగాంచిందని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ జిల్లా పూర్వ వైభవం కోల్పోయిందని అన్నారు అలాంటి వరంగల్ జిల్లాలో కేసీఆర్ అతిపెద్ద టెక్స్టైల్ పార్కును ఏర్పాటు చేశారని తెలిపారు వరంగల్ కు మళ్లీ టెక్స్టైల్ హబ్ గుర్తింపు తెచ్చిన నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ లో ఫ్యూచర్ సిటీ పేరుతో రియల్ ఎస్టేట్ దందా చేస్తోందని కేటీఆర్ ఆరోపించారు తొమ్మిది వేల మూడు వందల ఎకరాల పార్క్ శ్రామిక భూములను విక్రయించి రాహుల్ గాంధీకి తెలంగాణను ఏటీఎం చేయాలని చూస్తున్నారని దుయ్యబట్టారు తెలంగాణలో సామెత ఉంది కొండంత రాగన్ తీసి గాడిద పాటు వాడి ఉండేటోడు వెనకటి కేసీఆర్ గారు ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే అది చాలదు కెసిఆర్ ఏ అన్యాయం చేసిండోని ఇష్టమొచ్చినట్టు మాట్లాడి నలభై శాతం ఇస్తామని బీసీల లో ఓట్లు కొల్లగొట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పని ఏంది నేను సర్పంచ్ ఎలక్షన్లు అని చెప్పి సడన్ గా ఆరున్నరకు నోటిఫికేషన్ ఇచ్చింది అందులో చూస్తే ఇప్పుడే మా గౌరవ శాసనసభ్యులు రాజేశ్వర రెడ్డి గారు మా ఎమ్మెల్సీ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే ధర్మారెడ్డి గారు చెప్తున్నారు కొన్ని కొన్ని మండలాల్లో కనీసం ఒక్క ఊరు కూడా లేదు బీసీలకు రిజర్వేషన్లో ఇంతకంటే అరాచకం ఇంతకంటే కిరాతకం ఏదైనా ఉందా నాకే తెలియదు మరి నేను ఇంకొక మాట కూడా అడుగుతున్నా నలభై రెండు శాతం అని చెప్పి కులగణనం చేసి దానికి నూట అరవై కోట్లు ఖర్చు పెట్టి దానికి మళ్ళీ రాహుల్ గాంధీ కితాబులు ఇచ్చి ఇది రేర్ మోడల్ రేర్ అంటే అంటే రాహుల్ రేవంత్ మోడల్ అట రేర్ మోడల్ అని పెట్టి దానికి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీల తీర్మానం పెట్టి ఓహో రేవంత్ రెడ్డి ఆహా కాంగ్రెస్ అని ఉదరగొట్టి ఇలా పీకింది చివరికి ఏం చేసినావు నలభై రెండు శాతం రిజర్వేషన్లను నమ్మబలికి బీసీల ఓట్లు కొల్లగొట్టి ఇవాళ పదిహేడు శాతానికి పరిమితం చేసినందుకు ముందు రేవంత్ రెడ్డి రెండు చెంప లేసుకొని బీసీలను మోసం చేసినందుకు క్షమాపణ చెప్పాలే సర్పంచ్ ఎన్నికల్లో ఇవాళ ఏ అరాచకం అయితే చేస్తా ఉన్నారో కొన్ని మండలాల్లోనే బీసీలకు స్థానం లేకుండా రిజర్వేషన్ లేకుండా చేసి కొన్ని జిల్లాల్లో కూడా లేకుండా చేసి దుర్మార్గం ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తున్నదో దీనికి రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి ఎందుకంటే బీహార్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ అబద్దం చెప్పిండు తెలంగాణలో మేము చేసేసినాం నలబై రెండు శాతం ఇచ్చేసినాం అని బీహార్ ఎన్నికల్లో చెప్తాడు ఢిల్లీలో చెప్తాడు అందుకే తెలంగాణ గల్లీల్లో ఉండే మా బలహీన వర్గాల సోదరులకు నా ప్రార్థన దయచేసి కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఏదైతే నమ్మించి గొంతు కోసిందో బుద్ది చెప్పండి ఇవాళ పార్టీ రహితంగా జరిగే ఎన్నికల్లో సిగ్గులేదు ముఖ్యమంత్రికి మంత్రులకు పార్టీ రహితంగా జరిగే ఎన్నికల్లో పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తారట ఆ ఎన్నికల్లో పార్టీ గుర్తే లేకపోయా అసలుంటప్పుడు నువ్వు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఎడికెళ్లిస్తావు అంటే నమ్మితే ఇక ఎన్ని అబద్దాలు చెప్తారంటే నువ్వు నిజంగా నోర్లకు మొక్కాలే మళ్ళొక్కసారి ఇవాళ వీళ్ళ నిజరూపం బయటపడ్డది వీళ్ళు ఇన్నాళ్ళు బీసీల కోసం కార్చిన కన్నీళ్లు మొసలి కన్నీరు అన్నది బయటపడ్డది కాబట్టి బీసీ సోదరులు ముఖ్యంగా సోదరీమనులు మీరే బుద్ది చెప్పాలా ఈ దుర్మార్గమైన ప్రభుత్వానికి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఈ రకమైన మోసాన్ని ఏదైతే కొనసాగించే ప్రయత్నం ముఖ్యమంత్రి ఆయన మంత్రులు చేస్తా ఉన్నారో దీనికి తప్పకుండా తెలంగాణ తప్పకుండా సందర్భానుసారంగా కసిదీర కాళోజీ నారాయణరావు గారు చెప్పినప్పుడు చెప్పినట్టు కసిదీర కాలం వచ్చినప్పుడు కాటేసి తీరుతుందనే మాట కూడా వారికి విజ్ఞప్తి చేస్తాం థ్యాంక్ యూ